Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మా వారు లేరండి. సడన్గా వాలంటీర్ అమ్మాయి ఫోన్ చేసి అండి సచివాలయంకి రావాలంది. సచివాలయం మేము రింగ్ రోడ్ దగ్గర ఉండేవాళ్ళమండి. ఇక్కడికి ఇక్కడికి మారిపోయాక ఇంకా అక్కడికే అక్కడికే వచ్చింది జగనన్న ఇళ్ళ స్థలం అనేది. ఇంకా అక్కడికే వెళ్తున్నాను. ఇంకా నడుచుకుని ఇంకొన్ని మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసేసాను. ఇటొక ఏనుగు అటొక ఏనుగు భలేగా ఉంది కదా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ ఏనుగు అయితే ఎక్కిస్తానండి మిమ్మల్ని. ఇదిగోండి, ఇదంతా రింగ్ రోడ్డు, రైతు బజార్ మాట. అది మీకు చూపించేసి చూపించేది. ఒకప్పటి విజయనగరానికి ఇప్పటి విజయనగరానికి నేను ఫిఫ్టీన్ పదిహేను సంవత్సరాలు అవుతుందండి వచ్చి. అప్పటి విజయనగరానికి ఇప్పటి విజయనగరానికి చాలా డిఫరెన్స్ ఉంది, చాలా డెవలప్ కూడా అయ్యింది. ఇంకా ఇదిగోండి, నడుచుకుంటూ అలా రింగ్ రోడ్ దగ్గర నుంచి నడుచుకుంటూ ఇక్కడ స్ట్రీట్ ఉంటుంది, ఆ స్ట్రీట్ అంతా నడుచుకుని వెళ్ళాలన్నమాట. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే ఈ ఇంటి ఇదిగోండి గార్డెన్ కనిపెడుతుంది కదా, అటు పక్కనే ఉంటుందండి హౌస్, రెంట్కు ఉండేవాళ్ళం. ఈ బిల్డింగ్, ఈ గ్రీన్ కలర్ బిల్డింగ్కి వెనకాతలు వస్తుందన్నమాట. ఇంకా అలా ఈ ఏరియా అయితే భలే పీస్ఫుల్గా భలే ప్రజెంట్గా ఉంటుందండి, భలే కూల్గా. ఇంక ఇదంతా గవర్నమెంట్ స్కూల్ మాట. ఇంకా అదిగోండి ఇక్కడ స్కూటీలు కనపడుతున్నాయి కదా, అదే సచివాలయం అన్నమాట. ఇంకా సచివాలయంలోకి వెళ్ళి తంబ అయితే వేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే నడుచుకుని వచ్చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూపిస్తాను చూడండి, మేము రెంట్కుండే పాతిల్లు. ఇదంతా గవర్నమెంట్ స్కూల్ మాట. ఇదిగోండి, ఇది దాని వెనకాతల కనపడుతుంది కదా బిస్కెట్ కలర్లో బిల్డింగు, అందులోనే రెంట్కి అయితే ఉండేవాళ్ళం. ఫైవ్ ఇయర్స్ అయితే ఉన్నానండి. ఇప్పుడు రీసెంట్గా మారిపోయామన్నమాట. రెంట్కేనండి, ఫస్ట్ నుంచి రెంట్కే. ఇంకా పిల్లల స్కూల్కి అవి ఆటోలకి అవి డబ్బులు ఎక్కువైపోతున్నాయని ఇంక ఇక్కడికైతే షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఇదిగోండి ఇక్కడ స్వీట్ షాప్ కనపడుతుంది కదా, అక్కడే బాదుషా సమోసా అలాంటివి భలే టేస్ట్గా ఉంటాయండి. అంకుల్ బాగా చేస్తారు బాదుషా అనేది. అక్కడ తీసుకుందాం వీడియో చేస్తారు అనుకుంటే అంకుల్ అయితే ఆ రోజు తీయలేదు. ఇంక ఇటు పక్క గుంసికి వెళ్ళే రోడ్లు అయితే ఈ అంకుల్ వేస్తారు. ఇక్కడ గట్టి పకోడా ఇవి బాగుంటాయి, ఇంక సర్లే ఇక్కడ తీసుకుందామని ఇక్కడికి వచ్చేసాను. ఇంకా అంకుల్ కూడా ఎక్కడికి వెళ్ళారమ్మా అమ్మేయడానికి వెళ్ళానంటే అంకుల్ భలే సరదాగా మాట్లాడుతుంటారులేండి. మాట్లాడి ఈవిడికి ఇచ్చేసేసారు, మీకు ఇంక ఇవ్వలేదని అంకుల్ ఏ జోక్స్ వేస్తున్నారు. ఇంకా నేను ఆ అంకుల్ దగ్గర ఇగోండి వేడి వేడి బజ్జీ అప్పుడే వేస్తుంటే అంటే మిరపకాయ బజ్జీ, అలాగే వడలు, అలాగే ఇదేమంటారబ్బా ఆలు బోండా తీసుకుని వచ్చేసాను ఇంక పిల్లలకి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పప్పు అయితే నానబెట్టి వెళ్ళానండి దోశలకి. ఇంకా అది మిక్సీ పట్టేసి వాళ్ళకైతే పెట్టిచ్చేసాను అయ్యి, వాళ్ళైతే తినేసేసారు. కాలాజామున్ కూడా నాలుగైతే తీసుకున్నానులేండి. ఇంకా పప్పు అయ్యి మిక్సీ పట్టేసిన తర్వాత ఇదిగోండి నేను తింటున్నాను ఇప్పుడు మిర్చి బజ్జీ. ఇంకా పండు మిరపకాయలతో వేసారేమో మిర్చి బజ్జీ. మిర్చి బజ్జీ కారంగా ఉన్న ఏంటో తినేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. అదిగోండి పండు మిరపకాయతో మిర్చి బజ్జీ వేసారన్నమాట. అన్నీ పండు మిరపకాయలతోనే వేసారండి బజ్జీ. ఇంకా స్టఫింగ్ ఏమి ఇవ్వలేదు, ఆనియన్స్ అవి ఇవ్వలేదు. ఇంక సర్లే అని ఒట్టిదే తింటున్నాను అనమాట. పిల్లలు అయితే తినేసేసారు. బాగుంది, టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా వడలు అలాగే కాలాజాము అవి అయితే వాళ్ళు తిన్నారు. ఇంక ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఓకేనా? టేక్ కేర్, బాయ్ మరి.